ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బస్టాండులో ఈరోజు MLA BV Jayanageswara Reddy TDP election ముందు హామీ ఇచ్చినట్టుగా సూపర్ 6 పథకాలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి బస్సు టికెట్ కండక్టర్తో మహిళలకు ఇప్పించారు. అలాగే అదే బస్సులో మహిళలతో పాటు ఎమ్మెల్యే కూడా బనవాసి వరకు ప్రయాణం చేసి అక్కడ టెక్స్టైల్ పార్కులో జరుగుతున్న పనులను పరిశీలించి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉందో మహిళలతో అడిగి తెలుసుకున్నారు. Aadhaar card, voter card, PAN card ఈ కార్డులతో 5 రకాల బస్సులలో ప్రయాణం చేయవచ్చు. Express, ultra express, Palle Velugu, metro express ఇలా 74% కేటాయించామని, రాష్ట్రంలో ఎక్కడికి పోవాలన్నా ఇక నుండి మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం ఉంటుందని, విజయవాడకు పోవాలన్నా, విశాఖపట్నంకు పోవాలన్నా, పుణ్యక్షేత్రాలు తిరుపతికి పోవాలన్నా, శ్రీశైలంకు పోవాలన్నా, చివరకు కడపలో దర్గాకు పోవాలన్నా కూడా మహిళలకు స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ టికెట్ ప్రభుత్వం ఇస్తుందని తెలిపారు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి. అయితే ఇంతలో అక్కడికి వచ్చిన ఆటో డ్రైవర్లు ఎమ్మెల్యేతో మాట్లాడుతూ, సార్ మాకు కూడా ఏదైనా దారి చూపండి, ఉచిత బస్సు నుండి మాకు మా జీవనానికి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నదని వాపోయారు. ఇంతలో ఎమ్మెల్యే ఖచ్చితంగా ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని చెప్పడంతో ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు.
పోవాలన్నా కూడా ఫ్రీనే. ఇప్పుడు ఈ రోజు మనం అందరం ఎందుకు పోతున్నాం ఎమ్మిగనూరులో?
రా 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 అన్నా.
ఆటో వాళ్ళందరినీ మాట్లాడదాం పర్సనల్. రేపు మళ్ళీ మీ పక్కన వచ్చి కూర్చొని మీకు కూడా ఒక అద్భుతమైన పథకం ఇస్తున్నారు.
సార్, మామూలు రోడ్డు పాలు అవుతారా సార్?
మిమ్మల్ని రోడ్డు పాలు చేసే ప్రసక్తే లేదు.
ఎందుకంటే మా పిల్లతల్లి దాని మీద జీవితం
అతి త్వరలో భాషలాగా నేను కూడా ఇట్లాంటిది వేసుకొని మీ పక్కన కూర్చొని మా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు దాన్ని
మా పిల్లతల్లి
కాదు, మాకు రోజు అటు ఇటు వచ్చేటోళ్ళు ఏం లేదు, ఖచ్చితంగా చేస్తాం.
మమ్మల్ని కానీ దయచేసి సార్.
మిమ్మల్ని వదిలిపెడతామా? అందరికంటే ముందే పక్కా చేసి వస్తాం. మళ్ళీ ఆటో అంటే ఏంది? రజనీకాంత్, జానీ బాషా గుర్తు రావాలా? వచ్చిన వెంటనే ఏదైతే సూపర్ 6 హామీలన్నీ నెరవేరుస్తున్నామో ఆ నెరవేర్చే క్రమంలో ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి మరొక హామీ ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం. Thank you.
ఉచిత బస్సు ప్రయాణం ఈ రోజు ప్రారంభించడం జరుగుతోంది. నాలుగు ముక్కల్లో చెప్పాలంటే, ఏదైతే ఆడబిడ్డలని ఆర్థిక స్వావలంబనతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్క ఆడకూతురు, ఇక్కడ వచ్చిన ఆడకూతురు ఆడబిడ్డల్లో చదువుకునే బాలికలు ఉన్నారు. అదే రకంగా ఊళ్లకు వాళ్ళ సొంత పనుల మీద పోయేటువంటి మహిళలు ఉన్నారు. అదే విధంగా ఉద్యోగినులు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా చాలా మంది వైద్య సదుపాయాల కోసం, తీర్థయాత్రల కోసం, అనేక అవసరాల కోసం ఈరోజు మహిళలు పోయేటువంటి పరిస్థితి. ఎలక్షన్ల ముందు మేము చెప్పినటువంటి మాట కేవలం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ అనే పార్టీ విష ప్రచారం చేస్తే ఓట్ల కోసం చెప్తున్న హామీలు తప్ప ఇవి నెరవేరే హామీలు కావని మాట్లాడారు. ఈ రోజు పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే స్త్రీ శక్తి కావచ్చు, ప్రతి ఒక్క పథకంలో కూడా అద్భుతంగా, పారదర్శకంగా, బ్రహ్మాండంగా ఇక్కడున్న ఆడబిడ్డలందరూ అడుగుతున్నారు, ఏమి సార్ ఇది నిజమేనా, మేము తిరుపతికి పోవచ్చా, మేము విశాఖపట్నం పోవచ్చా, మేము విజయవాడకు పోవచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో నలుమూలల ఏ ఊరికైనా పోవడానికి 100% ఉన్నటువంటి బస్సుల్లో 74% ఆర్టీసీ బస్సుల్లో ఈ యొక్క స్త్రీశక్తి పథకానికే పెట్టడం జరిగింది. దీని ద్వారా 1900 చిల్లర కోట్ల రూపాయల బరువు రాష్ట్ర ప్రభుత్వం మీద పడినా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటిగా జీరో టికెట్ కొట్టి ఈరోజే మేము ఇచ్చాం మహిళలకు. ఇచ్చిన తర్వాత మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినందుకు ఇక్కడకు మొట్టమొదటి ప్రయాణం కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఏదైతే టెక్స్టైల్ పార్క్ ఉందో ఆ టెక్స్టైల్ పార్క్ టెండర్లు పిలిచి ఎంఎస్ఎంఈ పార్కు మరియు టెక్స్టైల్ పార్కు పనులు ప్రారంభించడం జరిగింది. ఆ టెక్స్టైల్ పార్క్ ఎట్లా ఉంటుందో చూపించాలని ఇక్కడ నుంచి బనవాసికి తీసుకొని పోయి ఆ టెక్స్టైల్ పార్క్ సందర్శన చేసుకుని మళ్ళా ఈ యొక్క బస్ స్టాండ్ కి సేఫ్ గా మా ఆడకూతురు ఆడబిడ్డలందరూ రిటర్న్ వస్తున్నాం. మొట్టమొదటి ప్రయాణంతో పాటు ఈరోజు మొదటి నుంచి చెప్పిన ప్రతి హామీని ఈ రోజు నెరవేర్చినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఈరోజు తిరుగులేని విధంగా అన్ని హామీలు ఇస్తూ ప్రజలకు దూసుకుపోవడం జరుగుతోంది. కొంతమంది ఏ పథకం పెట్టినా కూడా ఏ పథకాన్ని ప్రారంభించినా కూడా అదేదో అంటారు, చింతకాయలు రాలవు శాపాలకు అన్నట్టు ఈ రోజు శపిస్తూ పాపం శాపాలు పెడుతున్నారు. ఆ కడుపు నొప్పి తట్టుకోలేక ఈరోజు జరుగుతున్న మంచిని ఓర్వలేక ఈరోజు తెగ పాపం శాపాలు పెడుతున్నారు. మీ శాపాలకు చింతకాయలు రాలవు అన్నట్టుగా ఏదైతే ఈ ఆడబిడ్డలు ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు, ఏదైతే వయస్సు గురించి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే విమర్శలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నేను నిన్ననే చెప్పాను, నిలబడి వంగి కొబ్బరికాయ కొట్టినటువంటి వాళ్ళు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి వయసు గురించి మాట్లాడుతున్నారు. వారందరికీ బుద్ధి వచ్చేలా ఆ భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ వాళ్ళు క్షేత్రాలకు పోయి, అదే రకంగా మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈద్గాలకు దర్గాలకు పోయి, అదే రకంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటు ఉన్నటువంటి చాలా మంది ఈ యొక్క క్రైస్తవ సోదరీమణులు కానీ ప్రతి ఒక్కరు కూడా వారి వారి చర్చిలకు కానీ ఏ దానికి పోవాలన్నా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఏదైతే మన ఆర్టీసీ బస్సు ద్వారా పోయి ఆ భగవంతుణ్ణి నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ల ఆరోగ్యం ప్రసాదించాలా, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని వీళ్ళు కోరుతారు. ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడు తప్ప ఈయన చింతకాయలు శాపాలకు చింతకాయలు రాలి, నీ వయసు అయిపోయింది, నీ వయసు అయిపోయింది, రేపు ఉంటావో లేదో అని మాట్లాడే మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వారు గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. తప్పుడు ప్రచారం మానుకోవాలా. ఈ పథకం స్త్రీ శక్తి పథకంలో మా ఆడకూతురులందరికీ బస్ స్టాండ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఏదైతే రాష్ట్రం నలుమూలలా మీరు ఎక్కడికైనా పోవచ్చు, ఈ ఊరు ఆ ఊరు అని కాదు. గతంలో పార్లమెంట్ అనుకున్నాం, ఒక అడుగు ముందుకేసి మహిళలే కాదు ట్రాన్స్జెండర్లకు కూడా ఫ్రీగా బస్సు ఇవ్వడం జరిగింది. ఒక గొప్ప హృదయంతో నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పేరు పేరున వారికి మరొక్కసారి ఎమ్మిగనూరు నియోజకవర్గం ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా చీకటి పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తే దాదాపు పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్ కానీ, అల్ట్రా ఎక్స్ప్రెస్ కానీ, కార్పొరేషన్ అది ఉన్న చోట ఎక్స్ప్రెస్ బస్సులు కానీ, మెట్రో ఎక్స్ప్రెస్ కానీ, ఇవన్నీ కూడా దాదాపు 74% బస్సులు కేటాయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా అక్కలు చెల్లెలు కూడా అనుమానాలన్నీ చెబుతున్నా, ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో. ఇక్కడి నుంచి విశాఖపట్నం పోవాలన్నా, విజయవాడ పోవాలన్నా, లేకపోతే ఇంకా ఎక్కడ తిరుపతి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా, ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి మా దర్గాలో కానీ, కడపలో ఉన్నటువంటి దర్గాకు పోవాలన్నా, దైవికంగా ఉండేటువంటి చర్చిలకు పోవాలన్నా మా అక్కలు చెల్లెలు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చని చెబుతున్నా. ఎవ్వరు కూడా అనుమానాలు అవసరం లేదు. ఈ పథకం పేరే స్త్రీ శక్తి. స్త్రీ శక్తి ఎట్లుందంటే, విలేకరులు మా పాత్రికేయ మిత్రులు మనమే ఇప్పుడు చూసిన బస్సు ఎక్కాలని వాళ్ళకి కేటాయించిన బస్సు వాళ్ళు ఎక్కుతా ఉంటే మీరు నేను ఒక ఇంచు కూడా లోపలికి పోలేకపోతే, వాళ్ళ బలం ముందు మన బలం అంతే. ఏదైనా కానీ బ్రహ్మాండంగా తడితుడుకు అసలు చేత కూడా కాదు. ఆ స్త్రీకి అన్నిటికీ మూలమైనటువంటి అమ్మ, తల్లి, చెల్లి అయినటువంటి దుర్గామాత స్వరూపులైనటువంటి మా ఆడబిడ్డలు, వాళ్ళ కోసం ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి యొక్క గొప్ప నిర్ణయం దేదీప్యమానంగా కొనసాగుతుందని తెలియజేస్తూ, చీకటి పడుతుంది, ఇంకా మనందరం కూడా బనవాసిపై మా అక్కలు చెల్లెలకి ఎమ్మిగనూరులో వచ్చేటువంటి టెక్స్టైల్ పార్క్ ఎక్కడ వస్తుందో, ఆ పరిశ్రమ ఎట్లా ఉండబోతోందో అని చెప్పి వాళ్ళకి చూపించి అక్కడ నుంచి మళ్ళీ బస్ స్టాండ్ తిరిగి వస్తాను తెలియజేస్తూ, మరొక్కసారి మా అందరి తరఫున, కూటమి నాయకులందరి తరఫున కూడా పేరు పేరున, పేరు పేరున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.